హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Veksha vlogs. So చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే వీడియోస్తో రెగ్యులర్గా మీతో టచ్లో ఉంటుంటానన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం ఫ్రీ అవుతున్నాను, బట్ తొందరలో ఇంకొంచెం మంచిగా రెగ్యులర్గా వీడియోస్ అయితే ట్రై చేయడానికి పెట్టడానికి ట్రై చేస్తుంటాను. సో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. సో ఈరోజు చాలా స్పెషల్ వీడియో అనమాట. స్పెషల్ అంటే స్పెషల్ అండి, అంటే మాకు స్పెషల్, చాలా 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 స్పెషల్ అనమాట. మా ఇంట్లోకి ఒక కొత్త ఫ్యామిలీ మెంబర్ యాడ్ అవబోతున్నారు, కొత్త ఫ్యామిలీ మెంబర్ వచ్చేసారనమాట. సో అదే ఈ వీడియోలో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఎవరు ఎవరు ఆ ఫ్యామిలీ మెంబర్, ఎక్కడికి వచ్చాను, ఎవరి పిల్లలు, ఏంటిది అనేసి మీకు డౌట్ ఉండొచ్చు. సో మా ఇంట్లోనే మా మరిదికి ఒక బేబీ రాబోతున్నారనమాట. మా తోడికోడలికి డెలివరీ ఉండింది. సో నేను కొంచెం ట్రైనింగ్లో ఉన్నా కాబట్టి నాకు టైంకి వెళ్ళడం కుదరలేదు. అది ఆల్రెడీ డెలివరీ అయిపోయింది. బేబీ బాయ్ ఆర్ గర్ల్ ఎవరో ఒకరు బయటికి వచ్చేసారు. నేను వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అట్లా అయిపోయిందనమాట. సో నేను వెళ్ళేసరికి హాస్పిటల్ మొత్తం ఫుల్ నిండిపోయి ఉండింది మా ఫ్యామిలీతో. వెళ్ళాను, వెళ్ళి చూసాను అనమాట. చూసేసి ఇంకా నేను కూడా కాసేపు అట్లా కూర్చొని బయటికి వచ్చాను. ఇక్కడ మా ఆడబిడ్డ, మా తోడికోడలు అందరూ మార్నింగే వచ్చేసారు. సో వీళ్ళందరూ తొందర వచ్చేసారనమాట. సో వీళ్ళు నవ్వుతూ ఉన్నారు నా అవతారాన్ని చూసి, నన్ను చూసి. ఎందుకంటే కొంచెం బిజీ ఉండడం వల్ల నేను కూడా కొంచెం సిక్ అయి ఉన్నాను. అట్లాగే టైంకి వెళ్ళడం కూడా కుదరలేదండి నాకు ఈసారి. సో మా ఇంట్లోకి ఫైనల్గా ఒక కొత్త మెంబర్ అయితే యాడ్ అయ్యారనమాట. సో ఉన్న దాంట్లో కంటే ఇంకో న్యూ మెంబర్ అండి. సో దీంతో మా ఇంట్లో అయితే ప్రజెంట్ ప్రజెంట్ అయితే ఓకే, ఇప్పటికీ ఇది లాస్ట్ అనుకుంటా నాకు తెలిసి. మళ్ళీ తర్వాత మా పిల్లలకి రావచ్చు అట్లా. సో లాస్ట్ ఫ్యామిలీ మెంబర్ అని అయితే నేను అనుకుంటున్నాను, చూద్దాం. ఇంకా నేను వచ్చేసరికి అయితే ఫుల్ వీళ్ళంతా ఇంకా ఫుల్ నిండిపోయి ఉన్నారు. ఇది మా పాప, మా సతీష్ వాళ్ళ పాప. సో నడవడానికి ట్రయల్ చేస్తుంది అనమాట. అడుగులు వేస్తూ ఉండింది, వేస్తుంది, పడిపోతుంది. బట్ ఎవరు పట్టుకున్నా ఆగట్లేదు, తనకు తానుగానే నడుస్తుంది. మనం పట్టుకుంటే అస్సలు కుదరదండి, తనే నడవాలి అని చూస్తుంది అనమాట. సో మా అత్తమ్మ పొద్దునుంచి వచ్చి కూర్చుంది కదా, అలసిపోయి ఉండింది, అట్లా కూర్చుంది. సో మేమందరం వచ్చి ఇంకా అక్కడ ఎంతసేపు ఉంటాం, లోపల డిస్టర్బెన్స్ ఉంటుంది వాళ్ళకు కూడా అని కింద వచ్చి వెయిటింగ్ రూమ్లో వచ్చి వెయిట్ చేస్తున్నాము. సో మా పాప ఫలే యాక్టివ్ అయిందనమాట, మా సతీష్ వాళ్ళ పాప. సో ఫుల్ యాక్టివ్గా ఉండింది. మా అక్షయ్ అయితే బాగా ఇష్టం. మా అక్షయ్ కూడా చిన్నపిల్లలు బాగా ఇష్టం అనమాట. తొందర అడిక్ట్ అవుతారు అవుతారు మా అక్షయ్తో. అంటే తను కూడా చిన్నపిల్లలతో బాగా ఆడుకుంటూ ఉంటాడు. మా ఇషు అంత పెద్దగా కొంచెం కొంచెం తక్కువ. సో తన దగ్గర బాగా ఆడుకుంటుంది. తన మీద పడుతుంది, ఇట్లా పడుతుంది, నా మీద తన మీద ఇట్లా పడుతుంది అనమాట. ఇంకా మా నిషుగా రాలేదు, పడుకుందనమాట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. మేము వచ్చేసరికి పడుకుంది. సో అమ్మమ్మ కూడా వచ్చింది. మా అమ్మమ్మ, మా మరిది వాళ్ళు, మా మరిది, మా అన్న వాళ్ళు ఫోన్ చూస్తున్నారనమాట. బోర్ కొడుతుంది ఏం చేస్తామని వీళ్ళిద్దరు ఫోన్లో మునుగున్నారు. మేమేమో మాట్లాడుకుంటూ కింద వెయిట్ చేస్తున్నాము.
మా అమ్మమ్మ ఏదో చెప్తుంది. మా అమ్మమ్మ పెద్ద ఫోజులు ఇస్తుందనమాట. కెమెరా వీడియో తీస్తున్నాను అర్థమైపోయి వీడియోకి ఫోజులు ఇస్తూ ఉండింది. బాగా ఇష్టం మా అమ్మమ్మకి ఫోటోలు వీడియోలు తీయడం అనేది. సో నేను ఏదో చెప్తుంటే నవ్వుకుంటూ ఏదో డైలాగులు వేస్తుంది అనమాట. సో మా అమ్మమ్మ అండి, మా అమ్మ వాళ్ళ అమ్మ, మా అమ్మమ్మ అనమాట. సో ఇంక ఫైనల్గా మనిషికి వచ్చింది. చూడండి ఎట్లా అవతారం ఎట్లా అయిందో. స్నా అప్పుడు నిద్రపోయి లేచి వచ్చేసింది, ఇక్కడికి తీసుకొచ్చేసారనమాట. కానీ నిద్ర లేచి వచ్చింది కాబట్టి అస్సలు పలకట్లేదు, కామ్గా ఉండింది, ఏం మాట్లాడట్లేదు అనమాట. సో కాసేపు ఎత్తుకొని ఇక కూర్చున్నాను. తర్వాత మా అత్తమ్మ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. పిల్లలతో హాస్పిటల్లో ఉండడం తక్కువ అసలు మామూలు విషయం కాదండి. గోల గోల చేస్తున్నారనమాట. హాస్పిటల్ మొత్తం తనదే అన్నట్టు చేస్తున్నారు, వాళ్ళదే అన్నట్టు. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి మొత్తం గ్యాంగ్ని తొట్టి గ్యాంగ్ని పట్టుకుని ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాం అనుకోండి, మా ఆడబిడ్డకి ఇంకా రచ్చ స్టార్ట్ అవుతుంది. సో ఫైనల్గా ఇక్కడికైతే వచ్చాము. మా ఆడబిడ్డ వినట్లేదు అనమాట. వద్దక్క ఇప్పుడు వద్దు మాకు, తర్వాత ఎప్పుడైనా పెడదులే అంటే మీరు రారు చేయరని వచ్చి సారీ పెడుతుందనమాట. నేనేం చేస్తున్నా, శారీ పెట్టడమేమో కానీ ఆ శారీ కలర్ ఏంది, బాగుందా, ఏ కలర్ వచ్చింది, నాకు ఈ కలర్ వద్దు అని నేను చూసుకుంటా ఉన్నాను అనమాట. ఆడవాళ్ళంటే అంతే కదండి, చీరలంటే అదో రకమైన పిచ్చి. కట్టుకోను అయినా ఇష్టం అనమాట నాకు. సో ఇది ఇంకా మేము హాస్పిటల్ ఫస్ట్ డే డెలివరీ అయిపోయింది. నేను ఇంకా ఆ రోజు నైటే వెళ్ళిపోయాను. ఇంకా నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఫోర్త్ డే డిశ్చార్జ్ అనమాట. సో నేను లేనప్పటికీ మా హస్బెండ్ మా మరిది వాళ్ళందరూ కలిసి ఇంకా పుట్టిన బేబీ బా బేబీ గర్ల్ బాయ్ ఎవరినో వాళ్ళని లోపలికి తీసుకురావాలి కదా, వెల్కమింగ్ చెప్పాలి అని ఫుల్ డెకరేషన్ చేస్తున్నారనమాట. సో నేను చెప్పున్నాను వీడియో షూట్ చేయండి, నేను రా అంటే నేను వచ్చేసరికి కుదరదు కాబట్టి మీరే షూట్ చేసి పెట్టానంటే వాళ్ళు చేసి షూట్ చేసి పెట్టారనమాట. సో ఫైనల్గా మా మరిదిని మా హస్బెండ్ ఇద్దరు కలిసి మొత్తం ఈ డెకరేషన్ అంతా చేశారు. పాపం దీంట్లోనే వాళ్ళకి సగం టైం అంతా అయిపోయింది, వేరేదేం చేయకుండా అయిపోయింది అనమాట. అంటే ఇద్దరు అంటే కొంచెం టైం పడుతుందండి. మేము లేడీస్ అయితే ఎవ్వరం లేము, మా అత్తమ్మ తప్ప. మా ఆడబిడ్డకు ఆ రోజు స్కూల్ ఉండే, నేనేమో ఇక్కడ ట్రైనింగ్లో ఇరుక్కుపోయి ఉన్నాను. సో ఇంకెవ్వరు లేరండి, మా టైంకి ఎవరు లేకుండా పోయారు, అందరు తర్వాత వచ్చారు. తర్వాత వస్తే ఏంది, ఏదైనా ముందు పనికి వస్తేనే కదా, ఎవరైనా టైంకి వస్తేనే కదా మనకి హెల్ప్ అవుతారు అనేసి అనిపించింది అనమాట. ఎవ్వరు లేకుండా నేనుంటే అన్నీ హ్యాండిల్ చేసుకుంటానండి, నేను ఎవరిది ఆశించను, నేనే చేసేసుకుంటా పని. బట్ మా తోడికోడలు అయితే పాపం హాస్పిటల్లో ఉంది, వాళ్ళతో వాళ్ళ మమ్మీ వాళ్ళు ఉన్నారు. ఇంకా మా అత్తమ్మ పాపం మొత్తం ఉండి ఉండి ఆఫ్టర్నూన్ వచ్చింది. మా ఆడబిడ్డకు టైంకి స్కూల్ పడింది, నాకేమో రాకుండా ఇరుక్కుపోయినట్టు అయిందనమాట. సో అట్లా అయిపోయింది. సో ఈరోజు ఈ వ్లాగ్లో మనకి పురుడు చూపిస్తాను మీకు, పా ఇంటికి తీసుకొచ్చేది అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఒకటే వ్లాగ్ వీడియోలో అన్నీ పెట్టేస్తున్నానండి. సో నాకు షూట్ చేయడం కొంచెం కుదరలేక కొంచెం కొంచెం క్లిప్స్ షూట్ చేసినా ఉంటే అన్నీ యాడ్ చేసేస్తున్నాను. సో నేను కూడా వచ్చేసానండి. వచ్చేసరికి ఫైవ్ అయిపోయింది టైం అయితే. సో అప్పటికి అందరూ వచ్చున్నారన్నమాట, హాస్పిటల్ నుంచి కూడా వచ్చారు. ఇంకా బాబుకి స్నానము, మా తోడికోడలికి స్నానం అంతా చేపించేసి ఇంకా పురుడు పోయిస్తున్నారు. సో మేమైతే థర్డ్ డే మా third day or fifth day పురుడు పోసేస్తారండి మా బంజారాలో అయితే. సో ఇదే పురుడు ప్రాసెస్ నడుస్తుంది. స్నానం అయితే చేసుకుంది మా జ్యోతి. స్నానం ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే స్నానం చేస్తేనే పురుడు పోయినట్టు అంటారు. ఇంకా మేము ఇంకో ప్రాసెస్ చేస్తామండి. అది చేస్తే మాకు పురుడు ఇది అయిపోయినట్టే. సో ఈ రెండు చెంబులు ఏందని మీకు కొత్తగా అనిపించవచ్చు. ఈ రెండు చెంబులలో వాటర్ నింపుతారు. వాటర్ నింపి అక్కడ ఒక చిన్న టవాల్తో కట్టుకుంది, చేతులు పెడుతున్న పింక్ కలర్, దాంట్లో బియ్యం పోస్తారనమాట. సో మాది ఈ రూల్ ఎందుకు పెట్టారో నాకు దీని గురించి మొత్తం డీటెయిల్ తెలియదండి. బట్ ఇదైతే ఖచ్చితంగా ఇది చేస్తేనే మాకు పురుడు అంటారనమాట. సో ఆ బియ్యం తీసుకొని కొంచెం ఇట్లా చల్లుకుంటూ అక్కడ ముందు వరకు వెళ్ళాలి. అక్కడ వరకు బియ్యంని పోసుకుంటూ వెళ్ళాలన్నమాట. అదో రూలు మాకు, అది ఖచ్చితంగా మా దాంట్లో పాటిస్తారండి. సో ఇది డెఫినెట్లీ పురుడు అంటే ఇలాగే చేస్తారు మాకు. అంటే ఒక్కొక్కరు ఎట్లా చేస్తారో తెలియదు, బట్ మాకైతే ఇదే రూల్ అనమాట. మాకు తెలిసిన వారికి అందరికీ ఇదే చేస్తారు. మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేను ఇప్పటివరకు చూస్తూ వస్తున్నాను కదా, ఇట్లాగే చేస్తారు మా బంజారాలో అయితే. సో ఇదైతే పురుడు ప్రాసెస్ అండి. ఇంకా మన ఇష్యూకి అయితే ఫుల్ అల్లరి చేసేస్తుంది, ఫుల్ గోల అనమాట. ఎందుకో టూ డేస్ నుంచి మొత్తం చీదర చీదర చేస్తుందండి, అస్సలు వినట్లేదు. వాళ్ళ మమ్మీ దగ్గరే పోతుంది, మమ్మీ మీదనే పడుతుంది. అసలే జ్యోతికి సి సెక్షన్ కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోతుంది, పైన పడితే కదా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. సో ఇది చెంబుని ఒక ఐదు మంది లేపుతారు, మళ్ళీ ఐదు మంది దింపుతారు అనమాట. చెంబులో వాటర్ పడకుండా, చెంబు కింద పడకుండా జాగ్రత్తగా తీసుకొని పోవాలి. సో ఇక్కడికి రావాలన్నమాట. అవి తీసేసుకొని ఇక్కడ చిన్న గుంత, అంటే మట్టి ఉంటే గుంత తవ్వుతారు. మా గుంత అది మా కింద బండలు ఉన్నాయి కాబట్టి మట్టిని తీసుకొచ్చి గుంతలాగా చేస్తున్నాము. అక్కడ మంట పెట్టి పిండి దీపం పెడతారండి. నాలుగు ఒత్తులు పెట్టేసి దీపం వెలిగించి ఆ మా గుంతలా చేసిన దాంట్లో వాటర్ పోస్తారనమాట. నిండుగా నీళ్ళు పోస్తారు. సో ఈ పోసిన నీళ్ళలో మనం కాలు ముంచాలన్నమాట. కాలు వేలుని ఒక ఐదు సార్లు ముంచాలి. ఫస్ట్ డెలివరీ అయిన అమ్మాయి, తర్వాత ఆమెతో హాస్పిటల్ ఎవరెవరు ఆ టైంకి ఉన్నారో వాళ్ళందరూ కలిసి కొంచెం వాటర్ కాల్లో కాలు ముంచాలన్నమాట. ఈ నీళ్ళలో కాలు ఇలాగా చూడండి ఐదు సార్లు ఇలా ముంచితే కొంచెం పురుడు బాలింత అనేది పోతుంది, అంటూ ముట్టు అంటారు కదండి, అది పోతుంది అని మా బంజారా నమ్మకం అనమాట. మా వాళ్ళు చేసే పద్ధతి ఇది. సో జ్యోతి వాళ్ళ అమ్మ, మా అత్తయ్య, మా ఆడబిడ్డ, వీళ్ళు వాళ్ళ మా జ్యోతి వాళ్ళ పిన్ని, అంటే వీళ్ళందరూ ఉండే కాబట్టి వాళ్ళు ముంచుకున్నారు. సో వాళ్ళకు కూడా ఉంటుంది అంటారు కదా వెనకాల ఉండే వాళ్ళకి. సో అట్లాగా అనమాట. నేను ఆ టైంకి అంటే లేట్ వెళ్ళాం కాబట్టి మనకు అంత లేదు కాబట్టి వీళ్ళు ముందు వెళ్ళిన వాళ్ళైతే చేసుకున్నారు. సో పురుడు తర్వాత ఇంకొక మెయిన్ స్పెషల్ వచ్చి ఏంటంటే పిండి అండి. ఇది బియ్యం పిండి, బియ్యం పట్టించుకొస్తారు స్పెషల్గా అప్పుడే. సో ఆ బియ్యం పిండిలో బెల్లం తురిమేసి, బెల్లము నెయ్యి ఎక్కువ క్వాంటిటీ వేసి మంచిగా కలుపుతారనమాట. సో ఎంత బాగుంటుంది ఈ టేస్ట్ అయితే, నిజంగా సూపర్ ఉంటుందండి. సో అది అయిపోయిన తర్వాత ఈ పిండిని అందరికీ పంచుతారనమాట. ఇట్లాగా ప్రతి ఒక్కరు తీసుకుంటారండి పిల్లలతో సహా. అయితే ఆ రోజు ఏమైందంటే మేము నే అంత అప్పట్లో అప్పట్లో ఒకప్పుడైతే అసలు దొరకకుండా ఉండేవి. ఈ కాలంలో అంత పెద్దగా తినట్లేదని తక్కువ కలిపామనమాట. సో అస్సలు సరిపోలేదు, ఇంకా అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ కలిపాం మేమైతే. సో చ అంత టేస్టీగా ఉండింది.
హాయ్ అండి సమర్పించింది
సో నా అవతారం అయితే ఘోరంగా ఉండిందండి. అట్లాగే వచ్చానంటే మొహం కూడా కడుక్కోలేదు. సో నార్మల్ పిండి, బెల్లము, నెయ్యి కలుపుతాం, సూపర్ టేస్ట్ ఉంటుందండి అదైతే. సో అందరికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకో అంటే పిల్లలు కాని వాళ్ళు మళ్ళీ మగ పిల్లలు కావాలి అనుకుని అట్లా ఉంటారు కదా. సో వాళ్ళు చాలామంది ఇది ఇష్టంగా తింటారనమాట వచ్చి, అట్లా అవుతుందని నమ్మకం ఉంటుంది కాబట్టి.
సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా బా లోపలికైతే వెల్కమింగ్ అయిపోయింది, అది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా మెయిన్ వచ్చి మేము పెద్దవాళ్ళు ఉంటారు కదండి, మా తాత ముత్తాతలకి ఆ బియ్య పిండితో బెల్లం వేసి స్వీట్ చేసి ఇలా నిప్పుల మీద ఇస్తారనమాట. అంటే నైవేద్యం పెడతారు. మేము మా బంజారాలో అయితే దప్కార్ అని అంటారనమాట. దప్కార్ ఇస్తారు. అది ఖచ్చితంగా పెద్దవాళ్ళకి చేస్తే వాళ్ళ ఆశీర్వాదాలు మన మీద ఉంటాయి, మన పిల్లల మీద ఉంటాయని మా నమ్మకం అనమాట. సో మేము ఇది పాటిస్తున్న ఆచారం ఎప్పటి నుంచో. సో అదైతే ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ నడుస్తూ ఉండింది. సో మా మామయ్య వాళ్ళు లేరు కాబట్టి మా ఇంట్లో పెద్ద మా మామయ్య, మా ఇంకా మామయ్య డ్యూటీ అని రాలే, ఇంకా మా హస్బెండే ఆ ప్రాసెస్ చేసేస్తూ ఉన్నారు. మా అమ్మమ్మ అక్కడ చెప్తుంటే చేస్తున్నారనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా అందరం దండం పెట్టుకొని ఇంకా ఇక్కడితో పురుడు అయిపోయినట్టే. సో ఇంకా మా పాప బాబు ఎవరో ఉంటారు కదండి, వాళ్ళకి బేబీని వెల్కమింగ్ అనమాట. సో ఇది ఫుల్ వీడియో నా దగ్గర లేకుండే, ఎవరి దగ్గర ఉందో తెలియదు, బట్ చిన్న క్లిప్ ఉండే ఇది యాడ్ చేస్తున్నాను. నేను ఫుల్గా మంచిగా షార్ట్లో కూడా పెట్టానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు బాగుంటుంది, అక్కడ కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే నెక్స్ట్ వీడియోలో రివీల్.